Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అనసూయ దీప దగ్గరికి వస్తుంది. ఇక దీప, ఏంటత్తయ్య ఇలా వచ్చారు, ఏమైనా మాట్లాడాలి నాతో? కావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు అయిపోయినట్టే కదా? అయిపోయినాయే దీప. నిజంగా నీకు ఆ భగవంతుడు కార్తీక్ బాబు లాంటి భర్త ఇవ్వడం నీ అదృష్టమే అని అనగానే ఇక దీప, మీరు చెప్పింది నిజమే అత్తయ్య అని అంటుంది. అంటే నువ్వు కూడా కార్తీక్ బాబుని భర్తగా అంగీకరిస్తున్నావా? చెప్పవే, నువ్వు కార్తీక్ బాబు భార్యగా ఉండడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నట్టేనా? ఇక నువ్వు కార్తీక్ బాబుకి దగ్గరవుతావా అని అంటూ ఉంటే ఇక దీప అప్పుడే కార్తీక్ బాబుని నేనెప్పుడో భర్తగా అంగీకరించాను అత్తయ్య అని అంటుంది. అప్పుడే అటుగా వస్తున్న కార్తీక్ ఆ మాటని విని ఒక్కసారిగా సంతోషంగా అక్కడే నుంచుని ఉంటాడు. ఇక అనసూయ, ఏమంటున్నావే దీప, అంటే నువ్వు అందరి భార్య భర్తల్లాగే కార్తీక్ బాబుతో కలిసి ఉండాలి అనుకుంటున్నావా? కాపురం చేయాలి అనుకుంటున్నావా? అత్తయ్య చూడండి, కార్తీక్ బాబుని నేను భర్తగా అంగీకరించాను. అలాగే నేను కార్తీక్ బాబుని ఒక దేవుడిలాగా ఆరాధిస్తున్నాను. నా జీవితంలో ఎప్పుడూ కార్తీక్ బాబు దేవుడే. అవును, ఆ దేవుడి మీద ఎప్పుడూ కూడా నాకు ప్రేమ, అభిమానం అన్నీ కూడా ఉంటాయి. అంతకంటే గొప్పగా ఆరాధిస్తూనే ఉంటాను. అవును, కార్తీక్ బాబు ఎప్పటికీ నా జీవితంలో దేవుడే. ఒసే వెర్రి బాగుల్దానా, దేవుడు దేవుడు అంటూ ఎన్నాళ్ళని అలా కార్తీక్ బాబుని దూరంగా పెడతావు చెప్పు? ఇప్పటికైనా కార్తీక్ బాబుకి దగ్గరవ్వు. కార్తీక్ బాబుకి ఒక భార్యగా ఏం చేయాలో అవన్నీ చేయవే. అత్తయ్య, దయచేసి ఈ విషయంలో ఇక మీరేమీ చెప్పొద్దు. వసే దీప, నేను చెప్పేది వినవే. నీ మొండితనంతో నీ జీవితాన్ని, కార్తీక్ బాబు జీవితాన్ని నాశనం చేయకు. నీ కూతురు కోసం కార్తీక్ బాబు పడ్డ ఆవేదన చూసావుగా, అలాగే నీకోసం ఎంత తలడిల్లిపోతున్నాడో. ఇంతకంటే మంచి భర్త నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా దొరకడే. అలాంటి భర్త నీకు దొరికాడు. అందుకే చెప్తున్నాను విను. అత్తయ్య, నేను చెప్పేది, ఒసేయ్ నీకో విషయం చెప్పనా? కార్తీక్ బాబుని నువ్వు ఆరాధిస్తున్నాను అంటూనే కార్తీక్ బాబుని ప్రేమిస్తున్నావు. ఆ విషయం నీ పిచ్చి మైండ్కి అర్థం కావట్లా. త్వరలోనే నీకు అదే అర్థమవుతుంది. అప్పుడు నువ్వే నీ ప్రేమ గురించి ముందు నాతోనే చెప్తావు అని చెప్పేసి అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ ఈ మాటలన్నీ వింటూ అనసూయ గారు చెప్పింది నిజం. దీప నన్ను ఆరాధిస్తూ ఇవ్వడంతో పాటు ప్రేమిస్తుంది కూడా. ఆ విషయం నాకు దీప కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంది. జ్యోత్స్నతో తను మాట్లాడిన మాటలు, అలాగే నన్ను చెప్పమన్నప్పుడే దీప నన్ను ప్రేమిస్తుందని నాకు తెలిసిపోయింది అని కార్తీక్ అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కావాల్సిన ఏర్పాట్లన్నీ దీప చేస్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు ఇంటికి వస్తారు. అమ్మా, హోమానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేశారా? చేశాం పంతులు గారు. ఇదిగోండి మీరు రాసిన లిస్ట్ అన్నీ తెప్పించాం. ఇంకా ఏమైనా కావాలంటే ఇప్పుడే పూజ ప్రారంభం అవ్వకముందే మా కార్తీక్ తీసుకొస్తాడు. లేదమ్మా, లిస్ట్లో ఉన్నవన్నీ తీసుకొస్తే ఇక పూజ మొదలు పెట్టచ్చు. దంపతులు అలాగే పూజ చేయించాలనుకున్న పాప అందరూ కూడా కొత్త బట్టలు వేసుకొని పూజలో కూర్చోవాలి. ఆ చెప్పాను పంతులు గారు, ఇదిగోండి వస్తూ ఉంటారు. దీపా, కార్తీక్, శౌర్య, నానమ్మ మేం రెడీ అంటూ ముగ్గురు బయటికి వస్తారు. నా దిష్టి తగిలేలా ఉంది, మీకెవ్వరి దిష్టి తగలకూడదు అని చెప్పేసి కాంచన అనసూయ అంటారు. ఇక ముగ్గురు కూడా పూజలో కూర్చుంటారు. ఇక ఇంతలోకి కాంచన గుమ్మం వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక దీప మనసులో, నాకు తెలుసు కాంచనమ్మ గారు, మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా వస్తారు, ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు అని దీప అనుకుంటుంది. ఇక ఇంతలోకి శివన్నారాయణ అదే పనిగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. మావయ్య గారు, మీతో మాట్లాడాలి. దేని గురించమ్మా? కాంచన ఇంట్లో శాంతి పూజ గురించేనా? అవును మావయ్య గారు, నేను ఈ విషయాన్ని గురించి మిమ్మల్ని పెట్టాలనో బాధ పెట్టాలనో ఇక్కడికి రాలేదు. కాంచనతో మనకి గొడవ, కార్తీక్తో పంతం, దీప మనకి అన్యాయం చేసింది అనుకుంటున్నాం. కానీ కార్తీక్ దీప మెడలో తాళి కడతాడని దీప కూడా ఊహించి ఉండదు. అలాగే ఇందులో దీప అలాగే శౌర్య తప్పేముంది? ఆలోచించండి మామయ్య గారు. ఒకవేళ జ్యోత్స్నని కాదని కార్తీక్ దీపని పెళ్లి చేసుకున్నాడని తెలిసి మన కోపం దీప మీదే అయితే మరి ఆ పసిదేం చేసింది? ఆలోచించండి మావయ్య గారు. కనీసం చంటిదాని ఆరోగ్య ఆపరేషన్కి డబ్బులు కూడా మనం ఇవ్వలేదు. కనీసం మన ఆశీర్వాదం కూడా ఆ చంటిదానికి ఇవ్వడంలో తప్పేముంది అని అనగానే ఇక దశరథ, సుమిత్ర చెప్పింది నిజమే నాన్న. మన కోపం అలాగే మన పంతం కార్తీక్ కాంచన దీపల మీద కానీ చంటిదాని మీద కాదు కదా. మనం వెళ్ళి ఆశీర్వదిస్తే చంటిది ఆరోగ్యంగా ఉంటుందని దీప నమ్మింది. మరి అలాంటప్పుడు మనం వెళ్తే సంతోషంగా ఉంటుంది కదా నాన్న. నాకు కూడా వెళ్ళాలనే ఉంది. కానీ వాళ్ళు అక్కడికి వచ్చాక ఈ శివన్నారాయణ ఆ కార్తీక్ గాడు ముందు ఓడిపోయాడని తల దించుకోవాల్సి వస్తే అలా ఎందుకు అనుకుంటున్నారు మావయ్య గారు? వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని అవమానించి మాట్లాడలేదు. మనమే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాం. అవును మావయ్య గారు, ఇప్పుడు వాళ్ళే కదా మనల్ని ఇంటికి వచ్చి పిలిచింది. మరి అలాంటప్పుడు వాళ్ళెందుకు మనల్ని అవమానిస్తారు?
సుమిత్ర, నువ్వు చెప్పింది బాగానే ఉందమ్మా, నాకెటువంటి అభ్యంతరం లేదు, పదండి బయలుదేరదాం అని అనగానే అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇక హాల్లో ఉంటారు. ఇక శివనారాయణ దశరథ సుమిత్ర బయలుదేరుతూ ఉంటే, తాత వెళ్ళేటప్పుడు ఎక్కడికో ఏంటో అడగకూడదు, కానీ మీ ముగ్గురు కట్టకట్టుకొని వెళ్తున్నారు అంటే నేను ఎక్కడికి వెళ్ళాలో అడగకుండా ఉండలేకపోతున్నాను. ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు సుమిత్ర? మరి నాకు కూడా చెప్పలేదు నువ్వు. దీప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని శివనారాయణ అంటాడు. ఏంటండి మీరంటుంది, కాంచన ఇంటికి వెళ్తున్నారా? అంటే ఆ దీప కాచిన కన్నీళ్ళు చూసి మీరు కూడా మోసపోయారా ఏంటి? తాత నువ్వక్కడికి వెళ్తే బావ ముందు అత్త ముందు తలదించుకున్నట్టు అవుతుంది, ఆ దీపే నీ ముందు నెగ్గుతుంది. చూడమ్మా జ్యోత్స్న, నేను అక్కడికి వెళ్తుంది పంతాల కోసం పట్టింపుల కోసం కాదు, చంటిదాన్ని ఆశీర్వదించడం కోసం. చంటిది ఎలా ఉందో చూడాలని ఆపరేషన్ అప్పటి నుంచి నా మనసంతా చంటిదాని వైపే ఉంది. అందుకే చంటిదాన్ని ఒకసారి చూసొస్తాను. దీనికోసం మేము అక్కడికి వెళ్తున్నాము. తాత మనసు కరిగిందని అర్థమవుతుంది. ఎంత చెప్పినా వినడని క్లియర్గా తెలుస్తుంది. కానీ అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఆ దీప అలాగే తాతని మార్చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తాత మారకూడదు. అలా ఉండాలంటే అక్కడ ఏం జరుగుతుందో నాకు కూడా తెలియాలి అని చెప్పి జ్యోత్స్న ఇక తాత అయితే మేం కూడా వస్తాం. శౌర్య ఆపరేషన్ గురించి తెలిసాక శౌర్య గురించి నేనే ఎక్కువ బాధపడ్డాను, తనని నాకు కూడా చూడాలనుంది. ఇక పారిజాతం జ్యోత్స్న ప్లాన్ ఏంటో అర్థమవుతుంది. సరే నేను కూడా వస్తానండి అని చెప్పి పారిజాతం కూడా ఉంటుంది. చూడండి అక్కడికి వచ్చి అనవసరంగా గొడవలు పడితే మాత్రం ఎవ్వరినీ ఊరుకోను అంటూ శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం మరి అదే పని నాకు, ఆ కార్తిక్ గాడు నోరెత్తకపోతే నేను సైలెంట్గానే ఉంటాను. ఇదిగోండి అత్తయ్య గారు ఇప్పుడే మొదలు పెట్టారు. సుమిత్ర ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, పద అంటూ అందరూ కూడా ఇంకా బయలుదేరుతారు. ఇక ఇంతలోకి కావేరి కూడా ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న శ్రీధర్, నువ్వు మాత్రమే వెళ్తావా, నన్ను తీసుకెళ్ళవా, నీ తీసుకెళ్ళవా నీ కూతురి తండ్రి గారి తాలూకా మనిషి చెప్పిన పూజకి? ఏంటినా ఖచ్చితంగా అనుమానంతోనే అడుగుతున్నట్టున్నాడు. ఏంటిప్పుడు మీరు నాతో పాటు వస్తారా, మరి వచ్చి అక్కడ సైలెంట్గా ఉంటారా? ముందు నువ్వెక్కడికి వెళ్తున్నావో చెప్పమ్మా, ఆ తర్వాత సైలెంట్గా ఉండాలో లేదో నేను చెప్తాను. దీప వాళ్ళ ఇంటికి. ఏంటి అక్కడికా? అవును, శౌర్యకి ఆపరేషన్ అయిందని వాళ్ళు శాంతి పూజ చేయిస్తున్నారు, దానికోసమే మనల్ని పిలిచారు.
అవునా, నేనెందుకు రాను, తప్పకుండా వస్తాను. చూడండి, అనవసరంగా అక్కడికి వచ్చి కాంచనక్కకి కానీ కార్తిక్ కానీ ఇబ్బంది పెడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. ఏంటి నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా? మీ అందరూ ఒక్కటైపోయి నన్ను విడిగా పెట్టేశావా ఏంటి? చెప్పు కావేరి. మీరలా అనుకుంటే నేనేం చేయలేను. మీరెప్పుడో నన్ను దూరం చేశారని నాకు తెలుసులే. పద పద, అక్కడ నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అని శ్రీధర్ అంటాడు. ఇక కావేరి శ్రీధర్ ఇద్దరు కూడా పూజ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలోకి పంతులు గారు శాంతి హోమం పూర్తి చేయిస్తారు. ఇక పంతుల దగ్గర శౌర్య ఆశీర్వాదం తీసుకుంటుంది. అమ్మా, వెళ్ళి మీ తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకో, ఆ తర్వాత మీ ఇంటి పెద్దవాళ్ళందరి దగ్గర పాపతో ఆశీర్వాదం తీసుకొనివ్వండి అంటూ పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కాంచన, నాకున్న పెద్దవాళ్ళు మా నాన్న, మా అన్నయ్య, వదిన, కానీ వాళ్ళు నా మీద కోపంతో ఇక్కడికి రారు. అమ్మా, అనవసరంగా వాళ్ళ గురించి ఆలోచించి బాధపడద్దు. శౌర్యకి మనమందరం ఉన్నాం కదా అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి సుమిత్ర అలాగే దశరథ, శివనారాయణ, పారిజాతం, జ్యోత్స్న వస్తారు. ఒక్కసారిగా వాళ్ళని చూసిన కాంచన చాలా సంతోషపడిపోతుంది. ఇక శౌర్య ముద్దుల తాత అంటూ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా శివనారాయణ శౌర్యని చూసి ఎమోషనల్ అవుతాడు. దశరథ, కాంచ, సుమిత్రలు కూడా శౌర్యని తీసుకొని శౌర్య దగ్గరికి తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న ఇదంతా చూసి తాత, మమ్మీ, డాడీ వీళ్ళందరూ కూడా ఈ శౌర్య మీద ప్రేమని కారుస్తూ ఒక్కటైపోతారేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దీప అందరినీ కూర్చోమని చెప్తుంది. ఇక అలాగే అందరికీ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇక పారిజాతం, అబ్బో మీ ఇంట్లో కుర్చీలు కూడా తగలాడాయా, మంచినీళ్ళు తప్ప నువ్వేమివ్వగలవులే అని అనగానే ఇక కార్తీక్, చూడు పారు, మేము అవేనా ఇచ్చాం, కానీ మీరు అవి కూడా ఇవ్వలేదు కదా మీ ఇంటికి వచ్చినప్పుడు. చూశారండి వీడు ఎలా దెప్పి పొడుస్తున్నాడో అని అనగానే ఇక సుమిత్ర, అత్తయ్య వాణ్ణి రెచ్చగొట్టింది మీరు, మళ్ళీ వాడి దెప్పి పొడుస్తారంటారేంటి? మమ్మీ నువ్వెప్పుడు బావని సపోర్ట్ చేస్తూనే ఉంటావు కదా అని జ్యోత్స్న అంటుంది. ఇక దీప, ఇవన్నీ పక్కన పెట్టండి అమ్మా, తాతయ్య గారు మీ ఆశీర్వాదం శౌర్యకి దొరకాలి, శౌర్యని ఆశీర్వదించండి అని అనగానే శివనారాయణ అలాగే పారిజాతం ఇక శౌర్యని ఆశీర్వదిస్తారు. అలాగే ఇంకా సుమిత్ర కూడా శౌర్యని ఆశీర్వదిస్తారు. ఇంతలోకి అప్పుడే శ్రీధర్, కావేరి కూడా ఇంటికి వస్తారు. ఇక శ్రీధర్, అబ్బో వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చారా, భలే దొరికారుగా, ఈరోజు అందరితో చెడుగుడు ఆడేస్తాను అని చెప్పి శ్రీధర్ అనుకుంటాడు. ఇక అప్పుడే దీప, రండి కావేరమ్మ, శౌర్యని ఆశీర్వదించండి. దీప నువ్వు చెప్పాలా, మా మనవరాల్ని ఆశీర్వదిద్దామని ఇక్కడికి వచ్చాము అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మామయ్య నాతో అన్ని ప్రగల్భాలు పలికి దీప ఇంటి పూజకి వచ్చాడా? ఈ మనిషిని నమ్మటం నాది తప్పు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక శ్రీధర్ జ్యోత్స్నను చూసి కొంచెం తల తిప్పేస్తాడు. ఇక ఇంతలోకి శ్రీధర్ అక్షింతలు తీసుకొని, కావేరి అక్షింతలు తీసుకో, మనవరాల్ని ఆశీర్వదించాలి అన్నావు కదా అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శ్రీధర్ అక్షింతలు తీసుకొని, ఏమని ఆశీర్వదించాలరా కార్తీక్ చెప్పు, నీ కూతుర్ని అదే నా మనవరాల్ని ఏమని ఆశీర్వదించాలి? చూడండి మాస్టారు, మీకు అవన్నీ నేను నేర్పించాలా ఏంటి? మీకేమనిపిస్తే అలా ఆశీర్వదించండి. అవునా, సరే, నీ కూతురు హ్యాపీగా ఉండాలని ఆశీర్వదిస్తున్నానురా. కానీ ఈరోజు నీ కూతురు ప్రాణాలతో ఉందనడానికి కారణం ఎవరు? ఆ యాభై లక్షలు ఇచ్చి నీ కూతుర్ని కాపాడింది ఎవరు చెప్పు అని వెనకాలనే ఇక కార్తీక్, తెలీదా కార్తీక్ ఎవరు? నువ్వా? ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టావు? చూడు, అందరూ నీలా ఉంటారని అనుకోవద్దు మాస్టారు. నా కూతురి ఆపరేషన్కి ఎవరో తెలియని ఒక దేవుడొచ్చి డబ్బులు కట్టాడు. వాళ్ళ వల్లే ఈరోజు నా కూతురు ప్రాణాలతో ఉంది. ఆమె దేవుడో దేవతో తెలీదు, కానీ ఈ రోజుల్లో కూడా మానవత్వం ఉందని అందరినీ ని ఇంకొకసారి నిరూపించారు. ఏంట్రా నువ్వు మీ అమ్మ అలాగే ఈ దీప అందరూ కలిసి ఆపరేషన్కి డబ్బులు కట్టిన వాళ్ళని దేవుడు దేవత అంటూ తెగ పొగిడేస్తున్నారు. కానీ ఆ దేవుడు దేవత ఎవరో కాదు, నా భార్య కావేరి అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావేరి, ఏంటండి నువ్వాగు కావేరి, ఈ రోజుల్లో పది రూపాయలు ఇచ్చి కూడా పది రూపాయలు ఇచ్చామని చెప్పుకుంటున్న రోజులు, అలాంటిది ఆపరేషన్కి యాభై లక్షలు ఇచ్చి అలా సైలెంట్గా ఉంటావేంటి చెప్పుకోకుండా? ఏంట్రా అలా చూస్తున్నావు? నీ సహాయం నీ రూపాయి కూడా నాకు వద్దు అని చెప్పావుగా, మరి నీ కూతురు ఆపరేషన్కి వచ్చేసరికి నా భార్య అవసరం దొరికిందా? ఏం కాంచనా, నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఏదో పెద్ద తప్పు చేసిన వాళ్ళలాగా నన్ను దూషించావు, అలాగే నీ జీవితం నుంచి వెళ్ళిపోమని చెప్పావు. ఇప్పుడు నా రెండో భార్యగా నీ మనవరాలి ఆపరేషన్కి డబ్బులు ఇచ్చింది, మాట్లాడవేంటి? నీ ముందు కూర్చున్నాడే ఇదిగో ఈ పెద్ద మనిషి మీ నాన్న the great Sivannarayana గారు, ఎన్నో రెస్టారెంట్లకి ఓనర్, చైర్మన్. అలాంటిది కనీసం యాభై లక్షలు కూడా నీకు సహాయం చేయలేకపోయాడు. అలాంటి ఈ పెద్ద మనిషి నేను రెండో పెళ్లి చేసుకున్నానని నన్ను ఎన్ని మాటలన్నాడు. ఆ రోజు నేను మీ కుటుంబానికి చెడపుట్టాను అన్నాడు. మీ కుటుంబం జోల్లోకి అడుగు పెట్టడానికి అర్హత కూడా లేకులేదు అన్నాడు. మరి ఈరోజు నా రెండో పెళ్ళమే ఈరోజు నీ మనవరాల్ని కాపాడింది. అక్కడికి వచ్చి ఏదో పెద్దరికం చేస్తున్నట్టు ఈయన బిల్డప్పు అని శ్రీధర్ అంటూ ఉంటే ఇక కార్తీక్, ఆపండి. ఏం చెప్తున్నా నువ్వు? ఈ డబ్బు సహాయం చేసింది నీ భార్యనా? అవును, ఆ విషయం నీ పెళ్ళానికి కూడా తెలుసు. ఏం దీప, నీకు తెలీదా అని వెనకాలనే ఇక దీప తెలుసు అని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్ గుండె పగిలినంత పనవుతుంది. ఇక కాంచన కూడా అలాగే షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇప్పుడే మాట్లాడతావు అని వెనకాలనే ఇక అప్పుడే జ్యోత్స్న, నాకు అర్థమైంది మావయ్య, ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది తాత, నేను అందుకే అంటున్నాను ఈ దీపని నమ్మద్దు అని. కానీ మీరెక్కడ నా మాట వింటారు? దీప మీద జాలి చూపుతూ ఇక్కడి వరకు వచ్చారు. ఈ దీప ప్లానే నాకు బాగా తెలుసు. కావాలనే దీప మావయ్య రెండో పెళ్లి చేసుకున్న ఈమె దగ్గర అప్పు తీసుకొని శౌర్య ఆపరేషన్ చేయించి మీ అందరికీ తల దించుకునేలాగా చేసింది. అవును, కనీసం మీరు డబ్బులు సహాయం ఆపరేషన్కి సహాయం కూడా చేయలేదని, అలాగే మీరు ఏ పెళ్ళైతే అంగీకరించకుండా ఇంటి నుంచి పంపించేశారో ఆమె దగ్గరే ఆమె దగ్గర డబ్బులు తీసుకొని ఆపరేషన్ చేయించి మీ అందరికీ అవమానించాలని ఈ దీప ప్లాన్ చేసుకుంది. అందుకే ఎప్పుడు లేనిది శాంతి పూజకి మనల్ని అలాగే వాళ్ళని పిలిపించింది. ఇప్పటికైనా తెలిసిందే తాత అని వెనకాలనే ఇక దీప, తాతయ్య గారు జ్యోత్స్న మాటల్ని నమ్మద్దు, నేను ఆ ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడికి పిలవలేదు. నిజంగానే నా కూతుర్ని మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించాలని ఇక్కడికి పిలిచాను. అవును తాతయ్య గారు అని వెనకాలనే మాట్లాడద్దు, నిన్ను నమ్మి మళ్ళీ ఇక్కడికి వచ్చాను చూడు, అంతా నా తప్పు. అవును, నా పెద్దరికాన్ని కూడా పక్కన పెట్టి మీరన్న మాటలన్నీ మర్చిపోయి చంటిదాని కోసం వచ్చాను చూడు, తప్పుతో నేను కొట్టుకోవాలి. నాన్న నోర్మొయ్, నువ్వెప్పుడైతే నా గుమ్మం తొక్కి పుట్టగతులు లేకుండా పోతావని అన్నావో ఆ రోజే మీ నాన్న చచ్చిపోయాడు. నాన్న అని నన్ను పిలవద్దు. చూడండి, మళ్ళీ ఎమోషనల్ డ్రామా స్టార్ట్ అయినట్టుంది. మేం వచ్చిన పనే అయిపోయింది. మేము ఇక్కడి నుంచి ఇంకా బయలుదేరుతాం. కావేరీ పద. ఏంటి, ఎక్కడికి రావాలి? మీ బుద్ధి లేని పనులు చేసి ఎప్పుడు కూడా ఈ ఇంట్లో గొడవలు సృష్టిస్తారా? చూడండి, నేను దీపకి సహాయం చేసింది కేవలం నా తప్పుల్ని సరిదిద్దుకోవడం కోసమే. నా వల్లే ఈ కుటుంబం రెండు ముక్కలైంది. నా వల్లే ఈరోజు దీప వాళ్ళకి అన్యాయం జరిగింది. అందుకనే నేను వాళ్ళకు కూడా తెలియకుండా డబ్బులు కట్టాను. కానీ దీప చివరి క్షణంలో నన్ను చూసేయడం వల్ల నేనే ఇదంతా చేశానని దీపకి తెలిసిపోయింది. కానీ అప్పటికే ఆపరేషన్ జరిగిపోయింది. లేకపోతే దీప నా దగ్గర సహాయం తీసుకునేదే కాదు. దీపని అనవసరంగా తక్కువ చేసి మాట్లాడద్దు. సూపర్ దీప, చాలా అద్భుతంగా కట్టుకథని అల్లించావే. మా మావయ్య రెండో పెళ్లి చేసుకున్న ఆవిడతో చాలా బాగుంది అని వెనకాలే జ్యోత్స్న నోర్బై, నీలాంటి దానితో మాట్లాడాలంటేనే అసహ్యం వేస్తుంది. ఇంత చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇంత చండాలమైన ఆలోచనలు బ్రెయిన్లో పెట్టుకుని మా తాతని ఇంటికి పిలుస్తావా అని వెనకాలనే ఇక కార్తీక్, జ్యోత్స్న ఎవరు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారు, ఎవరు చండాలమైన ఆలోచనలతో ఉన్నారు, ఎవరు దిగజారి ప్రవర్తించారో నీకంటే మాకు బాగానే తెలుసు. ఆ విషయాల గురించి ఇక్కడ బయట పెడితే మొట్టమొదటిగా పోయేది నీ పరువే అని వెనకాలనే జ్యోత్స్న భయపడిపోతుంది. ఎక్కడ నేను పేపర్ల మీద సంతకం చేయించుకున్నానో ఆ మాట బావ తాత ముందు చెప్తే తాత నన్ను చంపేస్తాడు అని చెప్పేసి ఇక జ్యోత్స్న, బావా నీ భార్య గురించి మాట్లాడగానే నీ భార్యని వెనకేసుకొస్తున్నావా? అవును, దీప ఎప్పటికీ తప్పు చేయదు. దీప ఎప్పటికీ ఒకరిని బాధ పెట్టాలి అనుకోదు. ఈ విషయం అందరికంటే ఎక్కువ నీకే తెలుసు. ఏంట్రా తెలిసేది? నీ భార్య యొక్క అనాథ అనామకురాలు. అందుకే నిన్ను మీ అమ్మని కూడా అనాథని అనామకురాలు చేద్దామని నీతో తాళి కట్టించుకుంది. ఇదంతా సరిపోనట్టు ఈ రెండు కుటుంబాల్ని ముక్కలు చేసింది. ఇంకా సరిపోనట్టు ఈ శివన్నారాయణ ప్రాణాలతో ఎందుకుండాలనని ఇదిగో మీ నాన్న ముందు నాకు ఇంత అవమానం చేసింది. ఇంకా దాన్ని వెనకేసుకొస్తున్నావేంట్రా చెప్పరా అని వెనకాలనే ఒక్కసారిగా దీప ఏడుస్తూ, ఇక తాతయ్య గారు నేను చెప్పేది వినండి, విననుంటే వినను, నీతో అసలు మాట్లాడడమే వేస్టు, అసలు అనవసరంగా ఇక్కడికి వచ్చాను అని శివన్నారాయణ దీపని తిడుతూ ఉంటే ఇక దీప, తాతయ్య గారు దయచేసి నా మాట వినండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివన్నారాయణ దీప చెంప పగలగొడతాడు. దాంతో కార్తీక్ శివన్నారాయణ గారు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే అందరూ కూడా అలా షాక్ అయిపోతారు. ఇక వెంటనే దాసు, తప్పు చేశారు శివన్నారాయణ గారు అని గట్టిగా అరుస్తాడు. కాశీ, స్వప్న, దాసు ముగ్గురు రావడం చూసి అందరూ కూడా అలా షాక్ అయిపోతారు. దశరథ, జ్యోత్స్న కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అబ్బో ఇగో వీడు కూడా వచ్చాడా, వీడు కూడా నేను తప్పు చేశానని మాట్లాడుతున్నాడు, వీడు కూడా నన్ను వేలెత్తి చూపిస్తున్నాడన్నమాట. అవును సార్, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. దీప ఎవరనుకుంటున్నారు? దీప మీ మనవరాలు, మీ రక్త పంచుకొని పుట్టిన మీ ఏకైక మనవరాలు అని వెనకాలే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దశరథ సుమిత్ర, ఏం మాట్లాడుతున్నా దాసు? అవునన్నయ్యా, దీప ఎవరో కాదు, మీ కన్న కూతురు, మీ రక్తం పంచుకున్న మీ వారసురాలు, మీ కూతురు అని వెనకాలనే అందరూ కూడా స్టన్ అవుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.